హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆంధ్ర ఇండియన్ బ్లాగ్స్కి స్వాగతం. నా పేరు శివకృష్ణ. ఈరోజు మీ ముందుకు వచ్చేసి మారుతి సుజుకి Alto 800 LXI model అయితే తీసుకురావడం జరిగింది. మీరు ఒకసారి వెహికల్ చూడొచ్చు. టైర్స్ అయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. 4 బ్రిడ్జ్స్టోన్ కంపెనీ సీల్ టైర్స్తో వస్తుంది. అలాగే వెహికల్ కూడా చూడొచ్చు, ఎక్కడ చిన్న డ్యామేజ్ లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, చాలా జెన్యున్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఒకసారి వెహికల్ కూడా చూడండి మీరు. ఈ వెహికల్ వచ్చేసి 2014 మోడలు. ఇన్సూరెన్స్ లేదండి, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 65,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, ఎక్కడ చిన్న డ్యామేజ్ లేదు. ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ మరియు ఎల్పిజితో నడుస్తుందండి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,20,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఒకసారి మీరు ఇంటీరియర్ కూడా చూడొచ్చు. ఫ్రంట్ విండోస్ వచ్చేసి power windows, back side windows వచ్చేసి మాన్యువల్ వస్తుందండి. అలాగే power steering, central locking system, music player కూడా అవైలబుల్ ఉంది. ఏసీ కూడా చాలా నీట్గా వర్క్ చేస్తుంది. సీట్ కవర్స్ చూసుకోవచ్చు, 100కి 100% ఉన్నాయి, ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా అవ్వలేదు. ఈ వెహికల్ వచ్చేసి 2014 మోడలు ఆల్టో LXI, insurance అయితే లేదు. 65,000 కిలోమీటర్లు తిరిగింది. దీని యొక్క ధర వచ్చేసి 2,20,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఈ కారు యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానని కోరుకుంటూ thank you all.